అందరికీ నమస్కారం అండి. నేను సుధంజని రెడ్డి. అర్జునుడు ఒకరోజు కృష్ణుని వద్దకు వెళ్ళి ఇలా అన్నాడంట. బావా, కర్ణుణ్ణి అందరూ గొప్ప దాత అని పొగుడుతున్నారు, అభివర్ణిస్తున్నారు. ఏమిటి అతని గొప్ప? డబ్బే కదా దానం చేస్తున్నాడు. మేము మాత్రం సంపాదించిందంతా దాచిపెట్టుకుంటున్నామా ఏమి? అడిగిన వారికి కాదనకుండా లేదనకుండా దానం ఇస్తూనే ఉన్నాం కదా అన్నాడట. అర్జున, దానిదేముంది, డబ్బే కదా. మీ ఇద్దరికి కూడా నేను ధనాన్ని ఇస్తాను. అతనితో పాటు నువ్వు కూడా దానం చేసి గొప్ప పేరు తెచ్చుకుందువు గాని అని అన్నాడంట. ఒకరోజు ఇద్దరిని పిలిచి చెరొక బంగారు కొండను సృష్టించి దానంగా ఇచ్చాడట. అర్జునుడు తన కొండ వద్దకు ఎంతో సంతోషంగా వెళ్ళి పరిశీలించి చూశాడట. చాలా విలువైనది అని ఒక రక్షణ వలయాన్ని ఏర్పాటు చేశాడట. ప్రజలకు చాటింపు వేయించాడట. వారికి ఏ అవసరం ఉన్నా తన వద్దకు రావాలి, దానంగా ఇస్తానని. ప్రజలు అలాగే ప్రతిరోజు వారికి ఏం కావాలన్నా వచ్చి అర్జునుడిని అడిగి దానంగా స్వీకరించి వెళ్ళేవారు. మరి ఒక కొత్త అవసరం రాగానే మళ్ళీ వచ్చేవారు. అర్జునుడు కూడా ఎంతో ఓపికగా వారి యొక్క అవసరాన్ని తెలుసుకొని ఆ బంగారు కొండను త్రవ్వి తులాభారం వేసి లెక్క కట్టి ఇస్తూ ఉండేవాడు. ఇలా జనం వెళ్తూనే ఉన్నారు. మరి కొత్త అవసరం రాగానే మళ్ళీ వస్తున్నారు. అర్జునుడికి విశ్రాంతి లేకుండా పోయింది. ఉదయం నుంచి రాత్రి వరకు అదే పని. ఇలా రెండు మూడు రోజులు గడిచిపోయినాయి. ఇలా అనుకున్నాడంట, ఏమిటి ప్రజలు దానంగా తీసుకెళ్తున్నారు, పొద్దున్నే మళ్ళీ వస్తున్నారు, దానంగా తీసుకెళ్తున్నారు, మళ్ళీ వస్తున్నారు. నాకు ఇదే పనా? నాకు వేరే పని అంటూ ఏం లేదా అని అనుకున్నాడంట. అనుకొని తన వల్ల ఏ పని కాదని నిర్ణయించుకొని మళ్ళీ కృష్ణుడి వద్దకు వచ్చి, బాబా, ఈ దానం ఏమో కానీ ప్రజలు తీసుకెళ్తున్నారు, మళ్ళీ వస్తున్నారు, తీసుకెళ్తున్నారు, మళ్ళీ వస్తున్నారు. ఆరు రాక మానరు, ఈ కొండ తరగదు, ఈ బంగారు కొండ నాకొద్దు ప్రభు, నువ్వే తీసుకో అని అన్నాడట. అప్పుడు కృష్ణుడు నవ్వి ఇలా అన్నాడట, నువ్వైతే ఇలా అంటున్నావు, అక్కడ కర్ణుడు ఏం చేస్తున్నాడో మరి చూద్దాం పదా అన్నాడట. అని ఇద్దరు కలిసి నడుచుకుంటూ బయలుదేరారట. అక్కడ కర్ణుడు ఏం చేశాడంటే ప్రజలందరినీ కూడా పిలిచి, నాకు శ్రీకృష్ణ పరమాత్ముడు ఒక పెద్ద బంగారు కొండను దానంగా ఇచ్చాడు, మీ అందరికీ కూడా సమర్పిస్తున్నాను. మరి మీరందరూ మీకు కావాల్సినంత ధనాన్ని తీసుకుని వెళ్ళండి, ఎంత కావాలంటే అంత తీసుకుని వెళ్ళండి అని చెప్పాడట. వారందరూ ఎంతగానో సంతోషించి ఇంటికి వెళ్ళి పారలు, గడ్డపారలు, గోనె సంచులు, గంపలు తీసుకుని వచ్చి ఆ బంగారు కొండను స్వయంగా తవ్వుకొని తీసుకుని వెళ్ళి ఇంట్లో భద్రపరుచుకుంటున్నారట.
మళ్ళీ తెల్లవారి వస్తున్నారు, మళ్ళీ ఇంట్లో తీసుకెళ్ళి ఇంట్లో భద్రపరుచుకుంటున్నారు. ఆ విధంగా వారు ఎక్కువ మొత్తం ధనాన్ని సమకూర్చుకున్నారట. వెళ్తూ వెళ్తూ ఎంతో సంతోషంగా మహాదాత కర్ణునికి జై, మహాదాత కర్ణునికి జై అంటూ జయ జయ ధ్వానాలు చేస్తున్నారట. కృష్ణుడు అర్జునుడు దగ్గరికి వస్తున్న కొలది ఆ జయ జయ ధ్వానాలు వినవస్తూ ఉన్నాయట. కృష్ణుని రాకని గమనించినటువంటి కర్ణుడు ఎదురెళ్ళి, వచ్చావా వాసుదేవా, మీరు అప్పజెప్పిన పని దాదాపు పూర్తి కావస్తుంది, ఇంకొక రెండు మూడు గంటలలో పూర్తయిపోతుంది అని చెప్పాడట. కర్ణ, అంతా దానం చేశావా? ఎవరికేం కావాలో అడిగి మరీ దానం చేశావా అని అన్నాడంట. వారికి ఏం కావాలో నాకెలా తెలుస్తుంది వాసుదేవ, అయినా నాకెందుకు, వారికి కావాల్సిన ధనాన్ని వారినే తీసుకోమని చెప్పాను. వారు పది తరాలకు సరిపడా ధనాన్ని తీసుకుని వెళ్ళి ఇళ్లలో భద్రపరుచుకున్నారు. చాలా సంతోషంగా ఉన్నారు. అందుకు నాకు కూడా మహా ఆనందంగా ఉంది అన్నాడట. మరి నీ కొరకు ఏమి దాచుకోలేదా అన్నాడట. అంతమందికి అడగకుండానే అంత ధనాన్ని ఇచ్చినటువంటి మీరు నాకు మాత్రం అవసరం ఉన్నప్పుడు ఇవ్వరా ఏంటి? అందుకనే నేనేమీ దాచుకోలేదు అన్నాడట. అప్పుడు అర్థమైందట అర్జునునికి, కర్ణుడు ఆ బంగారు కొండను తనదిగా భావించలేదు, ఆ పరమాత్ముడిచ్చింది ప్రజలకిస్తున్నానని అనుకున్నాడు. కానీ ప్రజలు మాత్రము కర్ణుని దాతగా భావిస్తున్నారు అని. దానం చేయడానికి డబ్బు ఒక్కటే ఉంటే సరిపోదు, మంచి మనసు, విశాల హృదయము ఉండాలి అని.